వాహనదారులు రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ తెలిపారు. వేములవాడ పట్టణంలోని తిప్పాపూర్ వద్ద తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలు రెండు వేల ఇరవై ఐదులో భాగంగా నిర్వహిస్తున్న సడక్ సురక్ష అభియాన్ జాగ్రత్త కార్యక్రమంలో గురువారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని జెండా ఊపి ఏఎస్పీ శేషాద్రిరెడ్డి ప్రారంభించగా తిప్పాపూర్ బస్టాండ్ నుండి రాజన్న ఆలయం వరకు ప్రభుత్వ విప్ స్వయంగా ఆటోను నడిపారు. అనంతరం కోరుట్ల బస్టాండ్ వద్ద మానవహారంలో పాల్గొని రోడ్డు భద్రత ప్రమాణం చేశారు. ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రోడ్డెక్కిన నుండి ఇంటికి వచ్చే వరకు క్షేమంగా వచ్చేలా జాగ్రత్తగా వాహనాలు నడపాలన్నారు. డ్రైవర్ స్థానంలో కూర్చున్న వారు కొన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో తమ తల్లిదండ్రులను ఎదురు చూస్తున్నారని గమనిస్తూ ముందుకు పోవాలని సూచించారు. మద్యం సేవించి సెల్ ఫోన్లు మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దని, ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే వారి కుటుంబ సభ్యులు కుటుంబ పెద్దలు కోల్పోతారని అన్నారు. డ్రైవింగ్ చేస్తూ అప్పుడప్పుడు కొంచెం విశ్రాంతి తీసుకోవాలని అన్నారు. రవాణా శాఖ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని, ఇలాంటి కార్యక్రమంలో నిర్వహించడం వల్ల కొంతమందిలో అయినా మార్పు వస్తుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చడానికి కృషి చేస్తున్నారని చెప్పారు. వాహనదారులు రోడ్డు భద్రతతో పాటు ఆరోగ్య భద్రత కూడా ఉండేలా చూసుకోవాలని, ఆటో యూనియన్ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఇల్లు లేని ఆటో కార్మికులకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయిస్తానని అన్నారు. పాఠశాలల్లో విద్యార్థులను ఇలాంటి అవగాహన సదస్సుల్లో భాగస్వామ్యం చేయడం వల్ల విద్యార్థులు తమ తమ తల్లిదండ్రులకు ఒక అవగాహన కల్పిస్తారన్నారు. పోలీస్ శాఖ ఇలాంటి కార్యక్రమాలు తరచూ నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, auto union అధ్యక్షుడు Chandragiri Srinivas, D T O Laxman, M V I Vamshidhar, depot manager C I Veeraprasad, traffic S I Samudrala Raju, కౌన్సిలర్లు, ఆటో యూనియన్ నాయకులు తదితరులు ఉన్నారు.
సురక్షితంగా.
యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయి? విలువైన ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఊరికనే అసలు ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియకుండా చనిపోతున్నారు. ఏదో రోగం వచ్చి కానీ, అంటే క్యాన్సర్ వచ్చి, హార్ట్ అటాక్ వచ్చి ఇలా చనిపోతే దానికి ఒక కారణం ఉంది. ఏమీ తెలియకుండానే యాక్సిడెంట్ గురై చాలా ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ విధంగా కోల్పోకుండా ఈ ప్రాణాపాయం తగ్గించడానికి ఈ కార్యక్రమం చేపట్టాము. ప్రతి ఒక్కరూ టూ వీలర్ నడిపే వాళ్ళు విధిగా హెల్మెట్ ధరించి నడపాలి.
లైసెన్స్ ఇప్పించాలి సార్. ఇక్కడ ఇన్సూరెన్స్ తొమ్మిది వేల రెండు వందల రూపాయలు ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఇన్సూరెన్స్ కట్టుకునే పరిస్థితి లేదు. దానికి తోడుగా ఇప్పుడు ప్రభుత్వం కూడా మహిళలకు ఉచిత ప్రయాణం చేసింది కాబట్టి కొంచెం గిరాకులు తగ్గుముఖం పట్టినాయి కాబట్టి మాకు కాగితాలకు కానీ లైసెన్స్ కానీ కొంచెం ఒత్తిడి చేయొద్దు. ఇప్పటికీ ఒత్తిడి చేస్తలేరు. మాకు మాకు తల్లిదండ్రులు ఎట్లనో మీరు అదేవిధంగా మనం చూస్తున్నారు అధికారులు. ఆటో డ్రైవర్ల మీద ఒత్తిడి ఏం లేదు. కాకపోతే గుడిముదటికి సోమవారం, శుక్రవారం, ఆదివారం రోజున రాణిస్తున్న ఒకటే ఇబ్బంది ఉంది. కొంచెం మాకు ఒకటి టెంపుల్ దాకా పోయే దారి, పోయేది వచ్చేది వేరే ఇచ్చినా పర్లేదు, కొంచెం అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి. అందరు అధికారులు ఇక్కడ ఉన్నారు కాబట్టి, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇది చెప్పవలసి వస్తుంది. శివరాత్రి వస్తేనే చిరు వ్యాపారుల తరగ మేము పది ఇరవై రూపాయలు జమ చేసుకొని
ఏంటంటే సెల్ ఫోన్ పెట్టి సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ ఆటోలు నడిపితే ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని మీ అందరికీ కోరుకుంటూ, ఏంటంటే ప్రజలను సురక్షితంగా దించుకుంటూ సురక్షితంగా మీ సుధా ఇళ్ళలో చేరాలని, నైటు మంచిగా ఉండాలని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చెప్తున్నా. ఆ అధికారులను గుర్తించి వాళ్ళకు తగిన చెప్పగలరు. అది ఆ ఫోన్లు ఫోన్లు పట్టుకొని చేయాలి, బండి నడపద్దు, ఈ ఆటో కానీ ఆర్టీసీ కానీ చిన్న వెహికల్స్ కానీ నడపద్దు అని పిల్లలకైనా పెద్దలకైనా చెప్పాలి. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ఇవన్నీ ఫిట్నెస్.
ఉండడం చాలా సంతోషంగా ఉంది. సో మెయిన్గా ఆల్రెడీ చెప్పినారు ఆర్టీ మన ఎంవీఐ ఇన్స్పెక్టర్స్ ఆల్రెడీ చెప్పినారు మెయిన్ మెయిన్ ఎక్కడెక్కడ మనం ఫాల్ట్స్ చేస్తాము, ఎందుకు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయని. మైనర్ డ్రైవింగ్, తాగి నడపడం, తెలిసి తెలియక కొంచెం తెలిసి నేర్చుకునే స్టేజెస్లో ఇష్టం వచ్చినట్టు నడిపేయడం, ఇంకా పర్ఫెక్ట్ కానివి. సో ఇట్లాంటివి ప్లీజ్ తగ్గించుకోండి. అది ఉంటే ఆటోమేటిక్గా రోడ్ యాక్సిడెంట్స్ అనేవి మోస్ట్ ఆఫ్ the reasons అవే ఉంటున్నాయి. సో అవి తగ్గించుకోండి. మెయిన్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అండ్ ఎంత ఉన్నా కూడా ఎవ్రీ టైం రోడ్ డ్రైవ్ చేసేటప్పుడు డ్రైవర్ ఎప్పుడైనా ఫస్ట్ టైం లానే ఫీల్ అయ్యి అన్ని అబ్జర్వేషన్ అంతా సెన్సెస్ అన్ని దగ్గర పెట్టుకొని డ్రైవ్ చేస్తేనే అది కరెక్ట్గా వెళ్తాము. సో అందరూ డ్రైవర్స్ ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో ఇది ఒకటి దృష్టిలో పెట్టుకొని రోడ్ మీద నేను కోరుకుంటున్నా. అపార్ట్ ఫ్రమ్ that మన ఆటో వాళ్ళకి నేను చెప్పదలుచుకున్న ఒకటి, ఆ, ఎప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయితే విక్టిమ్ని తీసుకెళ్ళాలి ఇమీడియట్గా.
మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ, ఈ జాతీయ భద్రతా వారోత్సవాలు సడక్ సురక్ష అనేటువంటి కార్యక్రమంలో డ్రైవర్ స్థానంలో కూర్చున్నటువంటి వారు, అది మోటార్ సైకిల్ అయినా, ఆటో అయినా, కార్ అయినా, బస్ అయినా, లారీ అయినా, వ్యాన్ అయినా, లేదు ట్రైన్ అయినా, లేకపోతే ఏరోప్లేన్ అయినా, అందరూ కూడా కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటిస్తూ ఇంట్లో తమ తల్లిదండ్రులు తమ కోసం ఎదురు చూస్తున్నారని చెప్పిన భావన, ఇంట్లో తమ భార్య పిల్లలు కూడా ఎదురు చూస్తుందని చెప్పిన భావనతోటి తిరిగి క్షేమంగా ఇంటికి చేరే విధంగా డ్రైవ్ చేసేటువంటి కార్యక్రమంలో కొన్ని నియమాలు పాటిస్తే, ఇంతకుముందు డిటిఓ గారు కానీ అసిస్టెంట్ గారు చెప్పిన దానిలో ఈరోజు సెల్ ఫోన్ మాట్లాడుతూ కానీ డ్రైవ్ చేస్తూ కొందరు సోప్ ప్యాకెట్లు చింపే క్రమంలో ఆ క్రమంలోనే యాక్సిడెంట్ జరిగిన సందర్భంలో కానీ, లేదు ఎవరైనా వస్తే నమస్తే పెట్టేటువంటి సందర్భంలో కానీ, కొన్ని కొన్ని యాక్సిడెంట్లు స్పీడ్లో పోయినప్పుడు ఏమాత్రం అప్రమత్తంగా ఉన్నా యాక్సిడెంట్ జరిగి తనతో పాటు తన తన వెంట ప్రయాణం చేసే వారు కూడా ఇబ్బందికరమైన వాతావరణం, కాళ్ళు చేతితో విరిగి లేదు యాక్సిడెంట్ ఒకరు ప్రాణమే పోతే ఆ ఇంటిని పాది జీవితాంతం దుఃఖించే సమయం, ఇంటి పెద్ద మరణిస్తే ఆ ఇంటి అభివృద్ధి ఆగిపోతుందనేటువంటి సందర్భం దృష్టిలో పెట్టుకుని అందుకే చెప్పిన రోడ్ ఎక్కిన వారు తిరిగి ఇంటికి చేరే విధంగా చేరే క్రమంలో తమ తల్లిదండ్రులు తమ కోసం ఎదురు చూస్తారు, మా భార్య పిల్లలు ఎదురు చూస్తూ పోయినటువంటి ఒక ఆలోచన ఉంటే కొన్ని నియమాలు పెట్టుకోవచ్చు. కొందరు డ్రింక్ చేసి కూడా నడుస్తున్న క్రమంలో పోలీస్ శాఖ ఈరోజు పైప్ వేసేటువంటి సందర్భం కూడా మనం గమనిస్తున్నాం.